ఇంకేంటి నాన్న విషయాలు?
ఇంకేమున్నాయమ్మా?
కొంచెం వేసుకోండి నాన్న.
చాలమ్మా.
ఇంకేంటి నాన్న సంగతులు?
అదమ్మా సంగతి.
కొంచెం వేసుకోండి నాన్న.
కడుపు నిండిపోయిందమ్మా.
నాన్న ఫోన్ వచ్చినట్టుంది.
ఎవరమ్మా?
మీ అల్లుడు నాన్న. హలో.
హలో.
ఏంటండి ఇప్పుడు ఫోన్ చేశారు?
నేను ఇంటికి వస్తున్నాను, అర్జెంటుగా రెడీ అయి ఉండు.
అవునా? అవునా? ఎందుకు? దేనికి రెడీ అయ్యి ఉండాలి?
మీ నాన్నగారు చనిపోయారే.
ఏంటండి మీరు మాట్లాడేది? ఏం చెప్తున్నారు? అదేంటి మా నాన్న ఇంతవరకు నాతోనే ఉన్నారు కదా. నాన్న! పెళ్ళయ్యి అత్తవారింటికి వెళ్ళిన తర్వాత తల్లిదండ్రుల చివరి చూపు కూడా చూసుకోలేని కూతుళ్ళు ఎంతోమంది ఉన్నారు. మీకు నా కథ నచ్చినట్టయితే ఒక్క లైక్.